అందరికీ నమస్కారం అండి. ధనవంతులు అవ్వాలనే కోరిక చాలామందిలో ఉంటుంది. కానీ ధనవంతులు కావటం అనేది అంత సులభమైన విషయమేం కాదు. ధనవంతులు కావాలంటే లక్ష్మీదేవి యొక్క కటాక్షం కావాలి. ధనలక్ష్మి అనుగ్రహం కలగటానికి కొన్ని ప్రత్యేకమైన పనులు చేయాలి. ఇలా మనము కొన్ని పనులు చేసినట్లయితే లక్ష్మీదేవి ప్రసన్నమవుతుంది. చాలామంది ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతూ ఉంటారు. అలాంటి వారు ఎన్నో పూజలు చేస్తుంటారు. ఒక్కొక్కసారి ఈ పూజల వల్ల మంచి ఫలితాలు దక్కుతాయి. కానీ కొన్నిసార్లు మాత్రం మనం ఆశించిన ఫలితం దక్కదు. కొన్ని నియమాలను పరిహారాలను పాటించినట్లయితే ఖచ్చితంగా లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం మనపైన ఉంటుంది. లక్ష్మీదేవి అనుగ్రహం కోసము మనము ఏ నియమాలను పాటించాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. పరిశుభ్రంగా ఉండే ఇంట్లో లక్ష్మీదేవి ఎప్పుడూ కలకల్లాడుతూ ఉంటుంది. ఇంటి ప్రధాన ద్వారము ఎంత శుభ్రంగా ఉంటే లక్ష్మీదేవి యొక్క కటాక్షం అంత పెరుగుతుంది. ప్రతి శుక్రవారము గడపకు పసుపు రాయటము, తులసీమాత దగ్గర దీపారాధన చేయటం చేయాలి. అలాగే ఏదైనా గుడిలో శుభ్రంగా చేసి ముగ్గు పెట్టాలి. ఇలా చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. ప్రతి ఇంట్లో కూడా ఖచ్చితంగా తులసి మొక్క ఉండాలి. లక్ష్మీదేవి తులసి మొక్కలో నివసిస్తుందని మన పెద్దలు చెప్తుంటారు. ప్రతిరోజు ఉదయము సాయంత్రము తులసి మొక్కకు నెయ్యి దీపం వెలిగించి పూజ చేసినట్లయితే లక్ష్మీదేవి ప్రసన్నురాలవుతుంది. శుక్రవారం రోజు లక్ష్మీదేవిని పూజించిన తర్వాత కనకధారా స్తోత్రాన్ని పఠించాలి. ఈ కనకధారా స్తోత్రాన్ని పఠించినట్లయితే అపారమైన సంపదలు కలుగుతాయి. తక్కువ సమయంలో ధనవంతులు కావాలంటే ముందుగా ఉదయాన్నే అరచేతులు చూసుకోవటం అలవాటు చేసుకోవాలి. లక్ష్మీదేవిని మనసులోనే ధ్యానం చేసుకోవాలి. ఇలా చేయటం వల్ల సరస్వతీమాత, లక్ష్మీమాత ఇద్దరూ కూడా ప్రసన్నమవుతారు. ఆలయ ప్రాంగణంలో పూల మొక్కలు, అరటి మొక్కలు నాటాలి. ప్రతిరోజు వాటికి నీరు పోస్తూ ముందుగా కాచిన పూలు, పండ్లను దేవుడికి నైవేద్యం పెడితే చాలా మంచిది. లక్ష్మీ కళ్యాణం చదవటం వల్ల కోటి జన్మల పుణ్యం లభిస్తుంది. ఇంటి ప్రధాన ద్వారానికి ఇరువైపులా గణేష్ చిత్రపటాన్ని ఉంచాలి. వినాయకుడి బొమ్మ ఇంటి ముందు ఉన్నట్లయితే ఇంట్లో ఏదైనా వాస్తుదోషం ఉన్నట్లయితే పోతుంది. దక్షిణ దిక్కులో దీపం ఉంచటం వల్ల మన పెద్దల ఆశీర్వాదం పొందే అవకాశం ఉంటుంది. రాత్రి సమయంలో తలుపు వైపు కాళ్ళు పెట్టి అసలు నిద్రపోకూడదు. అలా చేస్తే ఐశ్వర్యం తొలగిపోయే అవకాశం ఉంటుంది. పసుపు కొమ్మును ఈశాన్య మూలలో ఉంచితే మంచి అనుకూలమైన ఫలితాలు వస్తాయి. ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. ఇంటి ప్రధాన ద్వారానికి గంధంతో స్వస్తిక్ గుర్తు వెయ్యాలి. స్వస్తిక్ గుర్తు ఉన్న ఇంట్లోకి లక్ష్మీదేవి తొందరగా ప్రవేశిస్తుంది. ప్రతి సోమవారము శివాభిషేకం చేసినట్లయితే శివారాధన ఐశ్వర్యాన్ని ఇస్తుంది. ఇంటికి తూర్పు దిశ ఎప్పుడూ శుభ్రంగా ఉండాలి. అక్కడ కుబేరుడు నివసిస్తూ ఉంటాడు. కుబేరస్థానం ఎంత శుభ్రంగా ఉంటే అంత సంపద మన ఇంటికి వచ్చి చేరుతుంది.
ఇంటి తలుపు ముందు చెప్పులు, బూట్లు ఉంచకూడదు. ఇలా చేస్తే ఐశ్వర్యం పోతుంది. ప్రతిరోజు నెయ్యితో దీపారాధన చేసే ఇంట్లో శుభ ఫలితాలు పొందే అవకాశం ఉంటుంది. శుక్రవారము ఆవు నెయ్యితో దీపారాధన చేసినట్లయితే ఏడాదిలోపే సమస్యలన్నీ పటాపంచలైపోతాయి. ఆర్థిక సంక్షోభాన్ని ఎదుర్కొనేవారు ఇంటి ఆగ్నేయ భాగంలో నెమలి ఈకను ఉంచాలి. ఇలా కనుక చేసినట్లయితే ఇంట్లో డబ్బు, ఆహారము ఎప్పటికీ సమస్య లేకుండా ఉంటుంది. పర్సులో ఒక రూపాయి నాణ్యాన్ని, ఒక నెమలికను ఉంచుకోవాలి. ఇలా చేస్తే తప్పకుండా మనం చేసే పనుల్లో విజయాన్ని సాధించవచ్చు. ఇంటిని శుభ్రపరిచే నీటిలో పసుపు, రాళ్ల ఉప్పును వేసి ఇంటిని శుభ్రం చేయాలి. ఇలా చేస్తే ఇంట్లో ఉండే ప్రతికూల శక్తులు పోయి అధిక ఆదాయము లభిస్తుంది. లాఫింగ్ బుద్ధ ఉన్న ఇంట్లో ఆర్థికంగా సమస్యలు లేకుండా ఉంటాయి. ఈ విగ్రహం కనుక ఇంట్లో ఉన్నట్లయితే పాజిటివ్ వైబ్రేషన్స్ ఉంటాయి. ఇంట్లో బూజును ప్రతి 10 రోజులకు ఒకసారి తప్పకుండా శుభ్రం చేసుకోవాలి. ఇల్లు మురికిగా ఉంటే వాస్తుదోషము వెంటాడుతుంది. ఇంట్లో కామధేనువు విగ్రహాన్ని ఉంచటం వల్ల సానుకూల శక్తి పెరుగుతుంది. బుధవారం రోజు ఆవుకు పచ్చిగడ్డి తినిపించినట్లయితే జాతకంలో ఉన్న దోషాలు నశించి ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి. ఇంటి ప్రధాన తలుపులు సూర్యోదయానికి ముందే తెరవాలి. సూర్యుని యొక్క కిరణాలు ఇంట్లో పడితే ఇల్లంతా సంపదతో నిండిపోతుంది. ప్రతిరోజు స్నానం చేసిన తర్వాత ఖచ్చితంగా సూర్యభగవానుడికి నీటిని సమర్పించాలి. ఇలా కనుక చేసినట్లయితే పేదరికము దూరమైపోతుంది. శనివారం కానీ మంగళవారం కానీ రావి చెట్టుకి పాలు, బెల్లము కలిపిన నీళ్లను పోసి రావి చెట్టుకు ప్రార్థన చేయాలి. రావి చెట్టు అశ్వత్థ వృక్షము అంటారు. సాక్షాత్తు విష్ణు స్వరూపంగా భావించే రావి చెట్టుని ఎవరైతే పూజిస్తారో వారికి లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. కొబ్బరికాయలో త్రిమూర్తులు ఉంటారని మన పెద్దలు చెప్తుంటారు. ప్రతి శుక్రవారము లక్ష్మీదేవి ఫోటో ముందు కొబ్బరికాయను ఉంచి ప్రార్థించాలి. తర్వాత ఆ కొబ్బరికాయను మనం డబ్బు పెట్టుకునే బీరువాలో ఉంచుకోవాలి. ఇలా చేసినట్లయితే లక్ష్మీదేవి యొక్క కటాక్షము తప్పకుండా కలుగుతుంది. ఈ నియమాలన్నీ పాటించిన వారింట్లో లక్ష్మీదేవి యొక్క అనుగ్రహము తప్పకుండా కలుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.